శుకసప్తతి కథలు, చిలుక చెప్పే కథలు. మొదటి కథ. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి శుకసప్తతి కథలు. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. మొదటి కథ వేటగాని ఉదంతము. పూర్వము వింధ్యారణ్య ప్రాంతములో ఒక బోయవాడు నివసిస్తూ ఉండేవాడు. అతడు వేటనే తన వృత్తిగా ఎన్నుకొని వేటలో దొరికిన పక్షులను సమీపంలో గల నగరములో అమ్ముకొని బ్రతుకు సాగించేవాడు. ఒకరోజు ఆ అరణ్యంలో ఆ బోయవాడు ఒక ఎత్తైన చెట్టు మీద రామచిలక గుంపును చూసి చాలా సంతోషపడి, ఆహా, ఏమి నా భాగ్యము, ఈ చిలుకలన్నీ నాకు దొరికితే ఒక వారం రోజులు సరిపడా ఆహారానికి కొదవ ఉండదు కదా. రేపు పొద్దున్నే వచ్చి ఇక్కడ వలపన్ని వెళ్ళానంటే సాయంత్రానికి ఈ చిలుకలన్నీ వలలో చిక్కుకుంటాయి అని ఆలోచించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బోయవాడు అడవికి పోయి ఆ రామచిలుకలుండిన చెట్టు కింద వలపరిచి వెళ్ళిపోయాడు. ఆహారము కొరకు బయటికి వెళ్ళిన చిలుకలన్నీ సూర్యుడు పడమటి వైపు కొండల్లో మాయమవుతున్న వేళ అవి తిరిగి తమ చెట్టు వద్దకు వచ్చి ఆ వలలో చిక్కుకుని, అయ్యో, తెలివి తక్కువగా ఈ వలలో చిక్కుకుంటేమే, ఈ రోజుతో మన నూకలు చెల్లినట్లేనా దేవుడా అని వాటిలో అవి విచారించసాగాయి. అప్పుడు వాటిలో కాస్త వయసు మీరిన ఒక చిలుక మిగతా వాటితో, మనం ఇలా విచారిస్తూ కూర్చుంటే ప్రయోజనం ఏముంటుంది? ఇప్పుడు మనం ఏమి చేయగలమో ఆలోచించాలి. ఇటువంటప్పుడే ధైర్యంగా ఉండాలి. నాకు ఒక ఉపాయం తట్టినది, చెప్తా వినండి. ఆ బోయవాడు వచ్చేసరికి మనమంతా ప్రాణాలు పోయిన వాటిలాగా కదలకుండా పడిపోయి ఉందాము. అప్పుడు అతడు ఈ చచ్చిన చిలుకలు నాకెందుకు అనుకొని మనలను వదిలివేసి వెళ్ళిపోతాడు. మనం మొత్తం నూరు మంది మేము ఉన్నాము కదా. అతడు ఒక్కొక్క చిలుకను వల నుండి తీసి కింద వేసేటప్పుడు ఆ శబ్దము మనం విని జాగ్రత్తగా లెక్క పెట్టుకుని మొత్తం వంద చిలుకలు కింద పడగానే ఒక్క ఉదుటున అందరము ఎగిరిపోదాము అని అన్నది.
ఈ ఉపాయము చిలుకలన్నిటికీ బాగా నచ్చింది. మరుసటి రోజు ఆ బోయవాడు అడవికి పోయి ఆ చెట్టు కింద వలవైపు చూసేసరికి చిలుకలన్నీ తలలు వాల్చేసి నిర్జీవంగా ఉన్నట్లుగా పడిపోయి ఉన్నాయి. అరెరే, ఇదేమి, చిలుకలన్నీ ఒకేసారి చచ్చినవా? ఇదేదో చిత్రంగా ఉందే. సరేలే, ఇంతకు ఇది నా దరిద్రం, లేకుంటే ఇట్లా జరుగుతుందా అనుకొని ఒక్కొక్క చిలుకనే వలలో నుంచి తీసి కింద పడేస్తున్నాడు. ఒక్కొక్క చిలుక కింద పడ్డ చప్పుడు చిలుకలన్నీ జాగ్రత్తగా లెక్క పెట్టుకుంటున్నాయి. తొంభై తొమ్మిది చిలుకలయ్యాయి. అప్పుడు అతని మొలలో ఉండే కత్తి జారి కింద పడింది. అది నూరో చిలుక అనుకొని తొంభై తొమ్మిది ఒక్కసారిగా ఎగిరిపోయాయి. ఇది చూసి బోయవాడికి మతిపోయింది. అవురా, ఈ చిలుకలు నన్ను ఎంత మోసం చేశాయి అని బాధపడుతూ వలలోనున్న ఒక్క చిలుకను తీసి కోపంగా దాని మెడ నులవబోయాడు. అప్పుడు ఆ చిలుక మానవ కంఠంతో, అయ్యా, నీ ఆశ నిరాశ అయినది కాదనను. అయితే అన్ని చిలుకలు ఎగిరిపోతూ ఉంటే చూస్తూ కూర్చొని చేతికి చిక్కాను కదా అని నన్ను చంపడం నీకు న్యాయమా? నువ్వేమి బాధపడకుండా నన్ను పట్టణానికి తీసుకుపోయి నన్ను నూరు వరహాలకు అమ్మచూపు. ఎవరో ఒక ధనిక మహారాజు నన్ను కొనకపోడు. దాంతో నీ దరిద్రం తీరిపోతుంది అన్నది. చిలుక ఇలా మానవ కంఠంతో మాట్లాడడం చూసి అతడు ఆశ్చర్యపోయి ఇంకేమీ ఆలోచించకుండా చిలుక చెప్పినట్లే పట్టణానికి తీసుకుపోయి వర్తకులకు అమ్మచూపాడు. అయితే అందరూ వెయ్యి వరహాలు చాలా ఎక్కువ అనసాగారు. అయినా బోయవాడు నగరంలో తిరుగుతూ చాలా ధనవంతుడైన వ్యాపారి రత్నసాగరుని భవనమునకు పోయి ఆయనకు అమ్మజూపగా ఈ మాట్లాడే చిలుకను ఎలాగైనా కొనేయాలని అనుకుని బేరమాడుతుంటే బోయవాడు ఒప్పుకోకుండా వెయ్యి ఇస్తేనే చిలుక అని నిష్కర్షగా చెప్పేశాడు. అప్పుడు ఆ చిలుక, ఓ వ్యాపారి, ఆలోచించకుండా అతను అడిగిన ధనం ఇచ్చి నన్ను కొనుక్కో, నేను నీకు మేలు చేయగలను అన్నది. దాంతో రత్నసాగరుడు ఆనందభరితుడై బోయవాడు అడిగిన ధనమిచ్చి చిలుకను సొంతం చేసుకున్నాడు. రత్నసాగరుడు ఆ శుకమును అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. అది రత్నసాగరుడి అంగడికి వచ్చే బేరగాండ్లకు స్వాగతం చెప్తూ ధరలను వివరిస్తూ తానే అమ్మకాలు చేయసాగింది. ఈ మాట్లాడే చిలుకను చూడడానికి జనాలు విపరీతంగా రాసాగారు. దాంతో రత్నసాగరుడి వ్యాపారం వెయ్యి రెట్లు పెరిగిపోయింది. అంతేకాకుండా ఆ చిలుక జనాల తగవులు నేర్పుగా తీరుస్తూ అందరికీ మంచి మంచి విషయాలను చెప్తూ అందరినీ ఆనందింపజేస్తూ ఉండేది. రత్నసాగరుడి భార్య పద్మిని కూడా ఆ చిలుక మీద చాలా ప్రేమతో ఉండేది.
తదుపరి రాజు పద్మినిని చూచుట. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.